మద్దతు ధర కోసం కొన్ని రోజులుగా ఆందోళన చేస్తున్న నాగర్ కర్నూలు జిల్లా achampet రైతులు హింసకు దిగారు. వేరుశనగ పంటకు గిట్టుబాటు ధర కల్పించట్లేదనే కోపంతో market committee ఆఫీస్ పైనే దాడికి దిగారు. అద్దాలను పగలగొట్టి ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. market committee ఛైర్పర్సన్ అరుణను ఆమె ఆఫీస్ నుంచి చేతులు పట్టుకుని లాక్కెళ్లిన మహిళా రైతులు కళ్లాల్లో ఉంచిన వేరుశనగ పంటపై పడేసి దాడి చేశారు. మహిళని కూడా చూడకుండా వేరుశనగలను ఆమె మీదకు విసిరి తమ కోపాన్ని ప్రదర్శించారు. రైతుల కోపంలో అర్థం ఉన్నా ఇలా హింసకు దిగడం, ఏకంగా market committee చైర్పర్సన్ పైనే దాడి చేయడంతో మార్కెట్ యార్డులో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
వద్దు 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 నాయన, వద్దు నాయన, ఏ వద్దు నాయన, ఏ యారి మార. వద్దు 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 వద్దు.